Hello all, welcome to Triangle Diaries. మేము బర్మ్యూడా నుండి వ్లాగ్ చేస్తున్నాం. బర్మ్యూడా ఒక ఐలాండ్, బర్మ్యూడా మిడ్ అట్లాంటిక్ ఓషన్లో ఉంటుంది. మా ఛానల్లో మీరు బర్మ్యూడా లైఫ్ స్టైల్, కిడ్స్తో యాక్టివిటీస్ అండ్ సీనిక్ ప్లేసెస్ చూడొచ్చు. బర్మ్యూడాలో ఫిబ్రవరిని బ్లాక్ హిస్టరీ మంత్ అంటారు. బ్లాక్ హిస్టరీ మంత్ అంటే ఏంటంటే, బ్లాక్స్ ఎవరు నల్లల్లో ఎవరైనా మంచి పొజిషన్లో ఉంటే వాళ్ళు ఆ పొజిషన్ రావడానికి చాలా కష్టపడి ఉంటారు. ఎందుకంటే అందరికీ ఈక్వల్గా చూడరు వాళ్ళని. ఇంకోటి వాళ్ళని స్లేవ్స్ లాగా కూడా వాడేవాళ్ళు కదా. సో దాని గురించి అన్నట్టు వాళ్ళకి ఒక సెలబ్రేషన్ లాగా పెట్టుకుంటారనమాట. ఇట్లా వాషింగ్టన్ మాల్లో ఇట్లా డిస్ప్లే పెట్టిర్రు. ఏంటంటే వీళ్ళు బర్మ్యూడాని రిప్రజెంట్ చేస్తారు. ఇంకొక మంచి పొజిషన్లో ఉండడానికి వీళ్ళు చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళది ఇట్లా మొత్తం షో కేస్ పెట్టినారు అనమాట వాషింగ్టన్ మాల్లో. ఇప్పుడు మనము డాక్ యార్డ్కి స్టార్ట్ అవుతున్నాము డ్రైవ్లో. ఇప్పుడు ముందొచ్చేది వరల్డ్ స్మాలెస్ట్ బ్రిడ్జ్ అంటారు దీన్ని. ఏంటంటే ఇది టూ ఐలాండ్స్ని కలుపుతుంది. చాలా చిన్నగా ఉంటుంది బ్రిడ్జ్. ఇప్పుడు ముందు వస్తుంది కదా రైట్ సైడ్ ఈ బిల్డింగ్, ఇది police station, Somerset police station అంటారు. ఇప్పుడు మీరు గ్రూప్ ఆఫ్ పీపుల్ రోడ్ మీద వాక్ చేస్తుంటే చూస్తారు, అందరు ఒకటే షర్ట్ వేసుకున్నాయి. ఇక్కడ ఇది ఒక స్పాట్ అనమాట, మిడిల్ నుంచి స్టార్ట్ అవ్వడానికి. ఏంటంటే ఇక్కడ ఐలాండ్లో మొత్తము ఎండ్ టు ఎండ్ వాకింగ్ చేస్తారు. ఇప్పుడు చూస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నారు కదా, మిడిల్ టు ఎండ్ కూడా చేస్తారు, ఎండ్ టు ఎండ్ వాకింగ్ చేస్తారు, సైక్లింగ్ చేస్తారు, స్విమ్మింగ్ కూడా చేయొచ్చు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా వాకింగ్ చేసే వాళ్ళందరికీ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంది కదా టెంట్స్, ఇవన్నీ రిఫ్రెష్మెంట్స్, వాటర్ రీఫిల్ చేసుకోవడానికి అట్లా చాలా టెంట్స్ ఉంటాయి. మొత్తం ఎండ్ టు నుంచి ఎండ్, ఒక ఎండ్ నుంచి ఒక ఎండ్కి వచ్చే వరకు అట్లా చాలా టెంట్స్ ఉంటాయి. మేము లాస్ట్ ఇయర్ సైక్లింగ్ చేసినాము. ఇక్కడ వాచ్ తోటి కనిపిస్తుంది ఎన్ని అవర్స్ పట్టింది అని. ఇది నేను ఎప్పుడో షూట్ చేసింది, ఇప్పుడు పెడుతున్నా. అయితే కొందరు ఏంటంటే ఎండ్కి వెళ్ళిపోయినాక ఇక్కడ ముందు చూస్తే సైక్లింగ్ చేస్తున్నారు, కొందరేమో ఎండ్కి వెళ్ళిపోయినాక మళ్ళా రిటర్న్ నడుచుకుంటూ వస్తారు, సైక్లింగ్ చేసుకుంటూ కూడా వస్తారు.
ఇక్కడ టెంట్లు వేసుకొని కూర్చున్నారు కదా, వాళ్ళంతా ఇక్కడ లోకల్స్. నడవకుండా నడిచే వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఆ టెంట్లు వేసుకొని కూర్చుంటారు.
ఒట్టి టెంట్ వేసుకుని కూర్చోవడమే కాదు, మ్యూజిక్ పెడతారు, బార్బిక్యూ చేసుకుంటారు, వాళ్ళొక పార్టీ లాగా చేసుకుంటారు అనమాట. ఈ ఎండ్ టు ఎండ్ వాక్ అనేది ఐలాండ్లో ఒక పెద్ద ఈవెంట్ లాగా. ఈ ఎండ్ టు ఎండ్ వాక్ అప్పుడు ఒక్క పర్సన్ కూడా నడుస్తాడు, గ్రూప్ ఫ్రెండ్స్ అందరు కలిసి నడుస్తారు, ఫ్యామిలీ స్ట్రాలర్ వేసుకొని పిల్లల్ని నూక్కుంటూ కూడా నడుస్తారు. అట్లా స్ట్రాలర్ వేసుకుంటూ నూక్కుంటూ దగ్గర దగ్గర మేము ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అన్నా నడుచుంటాం ఇప్పుడు వరకు. ఇప్పుడు మనము ఈ వాక్ చేయడానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మనకు ఆ కలర్ టీ షర్ట్ ఇస్తారనమాట. ఎవ్రీ ఇయర్ ఆ కలర్ టీ షర్ట్ మారుతుంది. ఆ షర్ట్ వేసుకున్న వాళ్ళు కానీ ఇప్పుడు ఎండ్లో మెడల్స్ కూడా ఇస్తారనమాట. ఈ వాక్ చేసినందుకు, ఫినిష్ చేసినందుకు మెడల్స్ ఇస్తారు. చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా ఎవ్వరు వాక్ చేసినా వాళ్ళకి మెడల్స్ ఇస్తారు. సో ఇప్పుడు ఇక్కడ ఐలాండ్ నుంచి, ఇక్కడ డాక్ యార్డ్ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలంటే మళ్ళీ టౌన్కి వెళ్ళాలి. సో ఫెర్రీ అన్న బస్ అన్న యూజ్ చేయాలి. ఫెర్రీ అంటే ఏమో వాటర్లో వెళ్ళే ట్రాన్స్పోర్టేషన్. సో ఏదైనా ఫ్రీ అన్నమాట ఈ డే. ఇక్కడ ముందు టెంట్ వస్తుంది కదా, ఆ పక్కన రోడ్ ఏమో నడిచే వాళ్ళకి, ఇటు పక్క ఏమో కార్స్ వెళ్ళే వాళ్ళకి. ఆ టెంట్లో రిఫ్రెష్మెంట్ టెంట్ అది. అయితే ఈ రిఫ్రెష్మెంట్ టెంట్స్కి కంపెనీస్ ఉంటాయి కదా, ఇన్సూరెన్స్ కంపెనీ కానీ వేరే కంపెనీస్, ఏ కంపెనీస్ అయినా వాళ్ళు అలా టెంట్ పెట్టుకొని రిఫ్రెష్మెంట్స్ ఇస్తారు. ఈ టైంలో డ్రైవ్ చేయడం చాలా కష్టమవుతుంది. ఎందుకు అంటే ఆల్రెడీ ఉన్న రోడ్లే చిన్నవి, దాంట్లో నడిచే వాళ్ళు ఉంటారు. చాలా అటెంటివ్గా ఉండి డ్రైవ్ చేయాల్సి వస్తుంది.
ఈ ఎండ్ టు ఎండ్ వాక్‌కి, ఈవెంట్‌కి వాక్ చేసే వాళ్ళే కాకుండా ఇట్లా హెల్పర్స్ కూడా చాలామంది ఉంటారనమాట. మనం కూడా సైన్ అప్ చేసుకోవచ్చు. అట్లా హెల్ప్ చేయాలి అనుకుంటే సైన్ అప్ చేసుకోవచ్చు. దానికి కొన్ని పాయింట్స్ అని కూడా ఇస్తారు. ఇప్పుడు మనం డాక్ యార్డ్‌కి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్‌లో ఉండే ప్లేస్ అంతా అక్కడ బస్ స్టాప్ బస్ స్టాప్ అనమాట. అన్ని బస్సెస్ ఉంటాయి ఇక్కడ. సో ఇప్పుడు ఇక్కడనే ప్రిజన్ కూడా ఉంటుంది, కరెక్షన్ డిపార్ట్మెంట్ ప్రిజన్ కూడా ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. ఇప్పుడు ముందు చూస్తే టూ క్రూజ్ షిప్స్ కనిపిస్తున్నాయి కదా. ఎండ కొట్టినా కొట్టకపోయినా ఎంత బ్యూటిఫుల్ ఉంటుందంటే అక్కడికి ఎంటర్ అవుతుంటే అట్లా క్రూజ్ షిప్స్ చూస్తుంటే.
ముందు అక్కడ రెడ్ కలర్ది పైన హ్యాంగ్ అవుతూ కనిపిస్తుంది కదా, అది బోట్ అమెరికాస్ కప్కి దాని మీద కాంపిటీషన్ అయింది అనమాట. అటు సైడ్స్కి ఆ రిబ్ ఉంది కదా, ఆ సైడ్స్లో వాళ్ళు కూర్చొని అటు ఇటు బ్యాలెన్స్ చేస్తూ సెయిలింగ్ చేస్తారు. ఇప్పుడు సైడ్స్కి బిల్డింగ్స్ చూస్తున్నాం కదా, ఇవన్నీ బర్మ్యూడా లైమ్ స్టోన్తో కట్టిన బిల్డింగ్స్ ఇవన్నీ. సో ఇక్కడనే పక్కన బోట్స్ కూడా అన్నీ పార్క్ చేసుకుంటారు. ఈ బిల్డింగ్స్లో ఈ పక్కన లెఫ్ట్ సైడ్లో ఉన్న బిల్డింగ్లో ఒక కార్పెంటరీ షాప్ ఉందన్నమాట. అపోస్ట్రీ షాప్ అంటే ఏంటంటే ఇప్పుడు బోట్స్కి సీట్స్ అట్లా చినిగిపోతాయి కదా, ఇంకోటి బోట్ రిపేర్ షాప్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ కొన్ని షాప్స్ ఉంటాయి, ఎంత ఖరీదు ఉంటాయంటే ఒక్కొక్క సామాను. ఇక్కడ ఒక పాటరీ షాప్ ఉంటుంది. అంటే ఏంటంటే బౌల్స్, సెరమిక్ బౌల్స్ అవన్నీ అమ్ముతారు. ఒక్కొక్కటి two hundred three hundred dollar minimum మినిమంకి minimum ఉంటాయి. ఇక్కడ లోకల్లో టూరిస్టులు ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళు ఇట్లా బైక్ లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి కదా స్కూటర్స్, అవి తీసుకొని రైడ్ చేయొచ్చు, బర్మ్యూడా అంతా తిరగొచ్చు వాళ్ళు. సో ఇక్కడ ఒక స్కూటర్ సెంటర్ ఉంటుంది. క్రూజ్ షిప్లో వచ్చిన వాళ్ళందరూ స్కూటర్స్ ఇక్కడ తీసుకొని ఇక్కడ రెంట్ తీసుకొని మొత్తం ఐలాండ్ అంతా తిరుగుతారు. బర్మ్యూడాలో బోట్ ఫెసిలిటీ ఉంటుంది, బస్ ఫెసిలిటీ అయితే మ్యాక్సిమం అన్ని ప్లేసెస్కి ఉంటుంది. ఈ బస్సెస్ ఇప్పుడు చిన్నవి, ఇవన్నీ ఎలక్ట్రిక్ బస్సెస్ అంట. ముందు కొంచెము బస్సెస్ పెద్ద ఉండేది. ఇప్పుడు ముందు నడుస్తుంది కదా ఒక ఆమె, ఆమె బస్ డ్రైవర్ ఇక్కడ. ఆమె ఇక్కడ బర్మ్యూడా యూనిఫామ్ వేసుకుంది. బర్మ్యూడా అంటేనే బర్మ్యూడా షార్ట్ కదా, ఆ యూనిఫామ్ వేసుకుంది. ఇప్పుడు బర్మ్యూడా కమిషనర్ ఆఫీస్ చూడొచ్చు నెక్స్ట్. ఇక్కడ ఒకప్పుడు కమిషనర్ ఉండేవాడు. ముందు క్యానాన్స్ చూస్తున్నారు కదా, అవి ఎంత హెవీ ఉంటాయంటే మంచి దాని మీదకి ఎక్కి అందరు పిల్లలు ఫొటోస్ తీసుకుంటారు. మంచి మెయింటెనెన్స్ చేస్తారు, దానికి కలరింగ్ వేసేసి. ఇప్పుడు బర్మ్యూడా నేషనల్ మ్యూజియం, ఇది మ్యూజియం కూడా ఉంటుంది. లోపల డాల్ఫిన్ క్వెస్ట్ కూడా ఉంటుంది. మనం డాల్ఫిన్ క్వెస్ట్ చాలాసార్లు చూసినాం కదా, అట్లా డాల్ఫిన్ క్వెస్ట్ కూడా ఉంటుంది. వాటికి ఇక్కడ ట్రైనింగ్ సెక్షన్ కూడా ఉంటుంది అనమాట. అయితే పైన కనిపిస్తుంది కదా, అదే బర్మ్యూడా నేషనల్ కమిషనర్ హౌస్. అది మొత్తం చుట్టుపక్కల ఈ బిల్డింగ్కి చుట్టుపక్కల మ్యూజియం ఉంటుంది, అది కమిషనర్ హౌస్. ఇక్కడ మనం టికెట్స్ తీసుకోవాలి. సో ఫిబ్రవరి మంత్లో ఇక్కడ బ్లాక్ హిస్టరీ మంత్ అయ్యే వరకు ఇక్కడ మొత్తం ఫ్రీ ఉంటుంది అనమాట, టూరిస్టులకు కానీ ఇక్కడ లోకల్ రెసిడెంట్స్కి కానీ. ఇప్పుడు ఇది పైకి ఎక్కుతుంటే కమిషనర్ ఆఫీస్, ఇది కమిషనర్ హౌస్ ఉంటుంది. పైకి ఎక్కినాక అట్లా రిటర్న్ తిరిగి చూస్తే ఆ క్రూజ్ షిప్ కనిపిస్తుంది ఇక్కడ.
కమిషనర్ హౌస్లో ఈ ప్లేస్ని హై కేవ్స్ అంటారు. ఏంటంటే దీని వెనకాల ఏమో మ్యూజియం ఉంటది, ఇంకోటి కింద గేట్ కనిపిస్తుంది కదా అక్కడ ముందు, అక్కడ ప్రిజనర్స్ ఉంటుండే అన్నమాట. నేను అది కూడా వ్లాగ్ తీసిన పెడతా. దాని లోపల ప్రిజనర్స్ లిటరలీ దాని లోపలికి వెళ్తుంటే ఎంత భయం అయిందంటే.
అక్కడ కింద ప్రిజనర్స్ కూడా ఉండేవాళ్ళు అనమాట.
కమిషనర్ హౌస్కి బిల్డింగ్ పైకి వచ్చేసినాక ముందు క్రూజ్ షిప్ పెద్దగా కనిపిస్తుంది, పక్కన సీ తోటి చాలా బాగుంటాయి షిప్స్ చూడ్డానికి. ముందు కనిపిస్తుంది కదా బిల్డింగ్స్, దూరంగా బిల్డింగ్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా, అదంతా ప్రిజన్ ఇక్కడ. సో ఇక్కడ ఆ, మొత్తం ఐలాండ్ లో టూ ప్రిజన్స్ ఉంటాయి, west end east end prison అంటారు. ఇట్లా కమిషనర్ హౌస్ చుట్టూ ఇట్లా వరండా లాగా స్పేస్ ఉంటది, దానికి బెంచెస్ ఉంటాయి, కూర్చొని వ్యూ మాత్రం చాలా అమేజింగ్ ఉంటది వ్యూ. అండ్ చూస్తుంటే every corner of the బిల్డింగ్కి వెళ్ళి చాలా బాగుంటది. ఫైనల్లీ ఇప్పుడు కమిషనర్ హౌస్ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కమిషనర్ ఇప్పుడు ఆ ఆ రూలింగ్ లేదు కాబట్టి ఇప్పుడు దీన్ని మ్యూజియం లాగా క్రియేట్ చేసిండ్రు. ఏంటంటే ఒక్కొక్క రూమ్ కి ఒక్కొక్క సెక్టార్ లాగా డివైడ్ చేసి క్రియేట్ చేసిండ్రు. బెర్మ్యూడా హిస్టరీ ఉంటది. అంటే ఏంటంటే ఫస్ట్ ఇక్కడ డైలీ లైఫ్ ఎట్లుంటుండే, మళ్ళా స్లేవ్స్ ని స్లేవ్స్ అంటే న- నల్లోళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పని ఎట్లా చేయించారు, వాళ్ళని స్లేవరీ లాగా ఎలా యూజ్ చేసుకున్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లుంటుండే, కమిషనర్ లైఫ్ స్టైల్ ఎట్లుంటుండే అని మొత్తం హిస్టరీ ఉంటది ఇక్కడ. ఇక్కడ ఒక్కొక్క రూమ్ కి ఒక్కొక్కలాగా డిజైన్ చేసిండ్రు వాళ్ళ హిస్టరీ తోటి. ఇక్కడున్న ఇమేజ్ ఏం చెప్తుందంటే వాళ్ళని అలా పడుకోబెట్టి బోట్ లో తీసుకొచ్చే వాళ్ళు అనమాట.
ఇది బటర్ఫీల్డ్ అనే టైం అది. ఇది ఫ్యామిలీ రూమ్ ఉంటుండే అంట. ఇది స్కాన్ చేస్తే ఆడియో టూర్స్, ఫొటోస్, వీడియోస్ అన్నీ వస్తాయంట. నేను మొత్తం కమిషనర్ హౌస్ వీడియో మొత్తం తీయలేదు. ఇది టూ ఫ్లోర్స్ ఉండే. ఇది పెయింటింగ్ అంట. మొత్తము వాళ్ళ హిస్టరీ మొత్తం ఇక్కడ పెయింట్ వేసిండ్రు. చాలా చక్కగా ఉండే, చాలా అంటే చాలా చక్కగా ఉండే. కిందకి దిగినాక అది సెల్లార్కి ఎంట్రన్స్ ఉందని అర్థం కాలేదు. అర్థమైనాక మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం మేము మొత్తం బయటికి. సెల్లార్ది మొత్తం ఇంకో లెవెల్ ఉన్నది, అది లిటరల్లీ సూపర్ ఉండే.
ఆ కమిషనర్ హౌస్ నుంచి దిగి కిందికి వస్తుంటే సెల్లార్, ఆ విండోస్ కనిపిస్తున్నాయి కదా, అవి రౌండ్వి ఓవల్ షేప్వి, అవన్నీ సెల్లార్కి వెంటిలేషన్ కోసం పెట్టినారు. దాని చుట్టూ చిన్న చెట్లు లాగా పెరిగినాయి, డెకరేషన్ లాగా ఉండే. ఎంట్రన్స్లో బ్లాక్ కలర్ కనిపిస్తున్నాయి కదా, అవి బుల్లెట్స్ అట్ట. మంచిగా దాన్ని ఒక షేప్ లాగా చేసి పెట్టిండ్రు. దీంట్లో డిఫెన్స్ వాళ్ళు వాడిన ఎక్విప్మెంట్ మొత్తం పెట్టినారు, యూనిఫామ్స్తో సహా. చాలా బాగుండే. దీంట్లో ఎగ్జిబిట్లో మొత్తము వాళ్ళు యూజ్ చేసిన ఐటమ్సే ఇక్కడ డిస్ప్లే చేసిండ్రు. ఇది ఎప్పుడు ఫామ్ అయింది అంటే, ఇది ఎప్పుడు కన్స్ట్రక్షన్ చేసిండ్రు అంటే నైన్టీన్ సెవెంటీ త్రీలో అమెరికా అమెరికా వాళ్ళు నావల్ బేస్ లాగా వాడేవాళ్ళు బెర్మ్యూడాని. ఈ మ్యూజియం ఇంత డీటెయిల్డ్గా ముందు లేకపోతుండే. ఇది correct recent one one and half year back నుంచి రినోవేట్ చేసి కరెక్ట్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఓపెన్ చేసిండ్రు. మేము ఇది వచ్చే కంటే ముందు ఈ విండో చూసిండ్రా, బయట నుంచి కూడా కనిపించింది ఈ విండో. వాళ్ళు వేసుకున్న యూనిఫామ్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే చేసిండ్రు. నిజంగా చెప్పాలంటే ఇది కింద అండర్ గ్రౌండ్ కదా, ఇక్కడ వేరే వాళ్ళు ఎవరు లేకుండా మనం ఒక్కళ్ళమే వెళ్తే మాత్రం ఆ స్మెల్ కూడా ఉంటుంది కొంచెము. దాంతో కొంచెం నిర్మానుషంగా ఉండే, మొత్తం పీస్ఫుల్, నో స నో సౌండ్స్. అక్కడ యూనిఫామ్స్ వేసుకొని ఇట్లా నించున్నారు కదా, ఎవరితో షర్ట్ హ్యాంగ్ అయ్యి ఉంది అట్లా కొన్ని కొన్ని ప్లేసెస్లో అట్లా యూనిఫామ్స్ అన్నీ వేసి ఉండే. ఫస్ట్ అవి చూడంగానే ఒకసారి దడుచుకున్నా నేను, ఎవరో మనిషి అక్కడ నించున్నాడు అని.
కానీ అవి ఇంకా పాడవకుండా అట్లా సేవ్ చేస్తున్నారు కదా. ఇది బర్మ్యూడా నేషనల్ ట్రస్ట్ వాళ్ళు. ఇదేంటిదంటే గవర్నమెంట్, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు మొత్తం ఇట్లా అన్ని డిస్ప్లేనన్నీ మంచిగా పెడతారు. మన్ ఖరాబ్ అవ్వకుండా చూసి జతపరుస్తారు అన్నీ. ఇక్కడ లోపలికి వచ్చినాక వాటర్ ఫాల్ ఉండే. వీళ్ళెవరో ప్యాసింజర్స్ క్రూజ్ షిప్లో వచ్చినట్టున్నారు. ఇక్కడ వాటర్ ఫాల్ కూడా ఉండే. అప్పట్లోనే ఇట్లా కట్టిండ్రు ఇక్కడ. ఇది టీ రూమ్ ఉంటుండే అంట వాళ్ళకి. ఇక మొత్తం చూసినాక బయటికి వచ్చేసినాము. యాక్చువల్గా లోపల ప్యాక్ అవుతుండే, భయం అవుతుండే. బయటికి రాగానే ఇట్లా సీ ఉందన్నమాట. ఫస్ట్ థింగ్ ఆ లోపల లైమ్ స్టోన్తో చేసేవరకు అది ఒక నిమ్ము లాంటి స్మెల్ ఉంటుంది, మోల్డ్ స్మెల్ అట్లా ఉంటుంది. ఈ నేషనల్ మ్యూజియం ఇంకా ఈ కమిషనర్ how house ఇవన్నీ మొత్తము ఎనిమిది ఎగ్జిబిట్స్ ఉన్నాయంట. ఇది మొత్తము సిక్స్టీన్ ఎకర్స్లో కన్స్ట్రక్ట్ చేసిండ్రంట అప్పట్లో. చాలా స్పేషియస్ ఉంటుంది అండ్ పెద్ద పెద్ద క్యానన్స్ ఉంటాయి ముందు. ఇవన్నీ క్యానన్స్ ఇంకా పనిచేస్తున్నాయంట. అయితే ఇక్కడ ఏముండే అంటే ఇది ఫైర్ చేసేది కూడా ఒక షో ఉండే. వర్షం వల్ల అది క్లోజ్ అయిండే ఆ రోజు. ఇంకోటి కిడ్స్కి కూడా ఇక్కడ ఒక యాక్టివిటీ లాగా ఉండే, అది కూడా క్లోజ్ అయింది. అప్పట్లో వాడే ఎక్విప్మెంట్ అంతా ఇక్కడ సాల్ట్ వాటర్ పడుతుంది కాబట్టి అన్నీ ఖరాబ్ అవుతాయి. అందుకని దాన్ని చాలా వెల్ మెయింటైన్ చేస్తారు. అక్కడ క్యానాన్స్ చూస్తే ఎవ్రీ సైజ్ ఆఫ్ క్యానాన్ ఉంది అక్కడ. అవన్నీ ఇక్కడ రస్ట్ ప్రూఫ్ చేసేసి చాలా వెల్ మెయింటైన్ చేస్తారు. బర్మ్యూడాలో ఏ హౌస్ అయినా ఏదైనా ఐటమ్ చాలా వెల్ మెయింటైన్ చేస్తే కానీ బతకదు, అది అన్నీ ఖరాబ్ అయిపోతాయి. ఇక్కడ ముందు గేట్ కనిపిస్తుంది కదా, ఆ గేట్ ఏంటంటే ఇక్కడి నుంచి ప్రిజన్ దీనికి పక్కనే ఉండేదన్నమాట అప్పట్లో. ఇప్పుడు ప్రిజన్ని రెనోవేట్ చేసి కొత్త ప్రిజన్ పెట్టిండ్రు. అయితే దీంట్లోకి వెళ్ళి వాళ్ళ స్లేవరీ వాళ్ళు చేసే వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళడానికి డైరెక్ట్గా ఇదంట, ఈ వే ఉంటుండే అంట. వీడియో స్టార్టింగ్లో చూస్తే ఇక్కడికే వచ్చినాము, హై కేవ్స్ ప్రిజన్ అని చెప్పినాము కదా. ఇప్పుడు ఆ ప్రిజన్ లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది ప్రిజన్ కొంచెం కింద స్టీప్ ఉంటుంది, దిగేసి పక్కకు చూస్తేమో వాటర్, సీ వాటర్ ఉంటాయి అన్నమాట.
ఇట్లా టన్నల్ కనిపిస్తుంది కదా, ఇది మొత్తము దీని చుట్టూ ఉంటుందంట. దీంట్లో కూడా వెంటిలేషన్ కోసం ఒక విండో పెట్టిండ్రు. ఇక్కడ కనిపించే రూమ్స్లో ప్రిజనర్స్ని ఇక్కడ పెట్టేవాళ్ళు. ఇక్కడేమో ఇక్కడ ప్రిజనర్స్ ఉంటారు కదా, వాళ్ళని ఎలా తీసుకొచ్చిండ్రు, వాళ్ళు వాడే వస్తువులు ఏంటి, వాళ్ళకి ఎలా సంకలు వేసేటోళ్ళు, అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. వాళ్ళని ఎక్కడ కట్టి పెట్టేటోళ్ళు అంతా. ఈ లైమ్ స్టోన్ అయ్యే వరకు పెయింట్ వేసినా దానికి తడి పడితే ఆ పెయింట్ ఊడొచ్చేసింది. ఇక్కడ గోడ ముట్టుకుంటే ఇట్లా పిండిలాగా రాలుతుంది మొత్తము. మొత్తం ఇక్కడ అంతా ఎగ్జిబిట్స్ పెట్టిండ్రు. ఏంటంటే ఆ కాలంలో పిల్లర్స్ ఎట్లా వాడేటోళ్ళు, పిల్లర్స్ ఎలా డిజైన్ చేసేవాళ్ళు అంతా మొత్తం ఇక్కడ ఎగ్జిబిట్ పెట్టిండ్రు డీటెయిల్డ్గా. ఇది కొంతసేపు చూసినాక బయటకు వచ్చేసినాము. ఏ సీజన్లో అయినా ఇక్కడ రెయిన్ పడుతుంది కాబట్టి ఇక్కడ రెయిన్ కూడా పడుతుండే. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ కొంచెం తొందరగా బయట పడదాం అనేసి ఇంకా బయలుదేరినాం బయటికి. ఇక్కడ షిప్ ట్రెక్ మ్యూజియం ఉంటుంది, ఇంకా ఇక్కడ డాల్ఫిన్ క్వెస్ట్ కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా గ్రౌండ్ ముందు, ఈ గ్రౌండ్ మొత్తము రెంట్కి ఇస్తారు. ఇక్కడ టెంట్ వేసుకొని పార్టీస్ చేసుకోవడానికి, లేకుంటే బర్త్డే పార్టీస్ అట్లా చేసుకోవడానికి ఇదంతా రెంట్ ఇస్తారు. ఇంకోటి ఇక్కడ ఒక స్టాచ్యూ ఉంటుంది, నాకు కరెక్ట్గా తెలియదు అది ఏం స్టాచ్యూ అనేది. ఇట్లా కొంచెం ముందుకు పోతే ఇదే డాల్ఫిన్ క్వెస్ట్. ఎప్పుడు నేను నైట్ టైం వ్లాగ్సే పెట్టిన, ఇక్కడ మార్నింగ్ వ్లాగ్ ఎప్పుడు పెట్టలేదు. వీటన్నిటికీ ట్రైనింగ్ ఇస్తుంటారు ఇక్కడ, బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకుంటారంట. ఆ వ్లాగ్ చూద్దాం కొంచెం. ఇక్కడ ఒక చిన్న ప్లే గ్రౌండ్ ఉంటుంది. వర్షం పడే వల్ల మొత్తం పచ్చి పచ్చిగా ఉండే స్లైడ్ కూడా. ఇక్కడ ఆయన నోట్లో ఒక పైప్ పట్టుకొని రెడీగా ఉన్నాడు కదా, అదేంటంటే వాటిని ఇన్స్ట్రక్ట్ చేయడానికంట. చేతిలో ఏమో ఇంకో పైప్ ఉంది, అదేంటంటే బ్లడ్ తీసుకోవడానికంట వీళ్ళకి. నాకు అర్థం కాక నేను అడిగిన ఆమెని ఎందుకు బ్లడ్ తీసుకుంటున్నారు అంటే, అది సరిగ్గా తినట్లేదు కానీ ఏదైనా తెలిసిందంటే అక్కడ హోల్లోకి వెళ్ళి బ్లడ్ తీసుకుంటారంట దానికి. యాన్యువల్లీ కూడా ఇక్కడ అన్ని చెకప్స్ చేస్తారంట, అన్నిటికీ చెకప్ చేస్తున్నారు. ఏంటంటే దీంట్లో అంట ఏదన్నా వీళ్ళకి ఏదన్నా ఉంటే అది ఒక దాంతో ఒక డాల్ఫిన్కి ఒక డాల్ఫిన్కి కూడా స్ప్రెడ్ అవుతుందంట.
ఈ వ్లాగ్కి ఇక్కడే ఎండ్ చేసి నెక్స్ట్ వ్లాగ్ కూడా దీనికి కంటిన్యూయేషన్ వ్లాగ్ పెడతాను. ఎందుకంటే ఈ వ్లాగ్ నియర్లీ త్రీ అవర్స్ వ్లాగ్ని నేను ఫార్టీ మినిట్స్కి ఎడిట్ చేయడానికి ట్రై చేస్తున్నా. నా సైడ్ ఎఫర్ట్ నేను హండ్రెడ్ పర్సెంట్ పెడుతున్నా. మీరు కూడా ఒక చిన్న ఎంకరేజ్మెంట్ కోసం నాకు కమెంట్ చేసి వీడియో ఎలా ఉంది అనేది చెప్పండి. ఇంకొకటి లైక్ చేసి షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. ఇది చాలా ఇన్ఫర్మాటిక్ ఇన్ఫర్మేషన్తో సహా చెప్తున్నా నేను ఈ వ్లాగ్లో. ఇది కిడ్స్కి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.